Hello friends, good afternoon. Morning అయితే ఇడ్లీలు, చట్నీ, టమాటా చట్నీ, కర్రీ వచ్చేసి వంకాయ కర్రీ అండి. కొంచెం ముదిరిపోయినాయి వంకాయలు. ఈరోజు మండే కదా, మార్కెట్కి వెళ్ళి మంచి తీసుకురావాలి. టమాటా, పుదీనా, కొత్తిమీర పచ్చడి అంటే చట్నీలోకి, రైస్, ఇవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు టైం వచ్చేసి, ఇది మార్నింగ్ వండినవి, టైం వచ్చేసి ఇప్పుడు 3:45 అవుతుందండి. అయితే ఇంకా వెళ్ళలేదక్క స్కూల్కి అని మీకు డౌట్ రావచ్చు. పిల్లలకి ఆఫ్టర్నూన్ అండి, 10th class exams కదా, 1 o'clock నుంచి 5 o'clock వరకు ఉంటుంది. నా టైమింగ్స్ ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. మొన్న 2 రోజులేమో మార్నింగ్, ఇప్పుడేమో ఆఫ్టర్నూను. అయితే నాకు చిరాచిరాగ్గానే ఉంది. ఇంకా టైం అనేది సెట్ అయ్యేదాకా అలాగే ఉంటుంది. నిన్నైతే 2 బ్లౌజులు కుట్టానండి. ఆ కుకింగ్ వీడియో పెట్టాను కదా మీకు, ఆ వంట చేసిన తర్వాత మన వాళ్ళకి స్పెషల్గా, ఇవన్నీ కూడా మన వాళ్ళకే హెమ్మింగ్ మెథడ్లో ఇన్విజిబుల్ పైపింగ్ అనమాట. సో ఆ వీడియో అనేది షూట్ చేశాను. ఇది మామూలుగా వీళ్ళకి మనీ ఎక్కువ ఇవ్వరు, అంటే స్పెషల్గా అలాగా ఇన్విజిబుల్ వేసినందుకు మనీ ఏమి ఇవ్వరు, కానీ ఇంకా మన వాళ్ళకి అవసరం అని చెప్పేసి వేశాను. ఈ పఫ్ హ్యాండ్స్ ఉన్నాయి చూసారా, ఈ రోజైతే నాకు చుక్కలు చూపించినాయి అండి నిజంగా. ఎంత కోపం వచ్చిందంటే క్లాత్ అసలు స్టిఫ్గా నిలబడట్లేదు. ఇంకా దాని గురించి నా బాధను ఆల్రెడీ వీడియోలో రూపంలో చెప్పేసి పోస్ట్ చేశాను కూడా. స్టార్ నెక్ అండి, ఇన్విజిబుల్ పైపింగ్ మెథడ్లో స్టార్ నెక్ చెప్పమని ఒక సిస్టర్ అడిగితే ఇంకా వీళ్ళు స్టార్ నెక్ పెట్టమన్నారు ఎలాగా అని చెప్పేసి ఇన్విజిబుల్ పైపింగ్ వేసేసి ఆల్రెడీ వీడియో కూడా పోస్ట్ చేశాను. కస్టమర్లు ఏమనరండి, ఇంత నీట్ ఫినిషింగ్ ఇస్తే ఎవరు ఊరుకుంటారు, బొటిక్లు ఇచ్చే ఫినిషింగ్ ఇస్తే ఎవరు ఏమనరు కదా. ఇది వచ్చేసి స్ట్రేట్ పీస్ తోటి పైపింగ్ అనమాట. అంటే క్రాస్గా క్లాత్ని కట్ చేసి ఎలా వేయాలో కూడా నిన్న వీడియో పోస్ట్ చేశాను నిన్నంతాని. ఈ బ్లౌజ్ కటింగు ఇప్పుడు కటింగ్ ఏం లేదు కానీ స్టిచ్చింగ్ చేస్తూ మీతో మాట్లాడతాను, కొన్ని విషయాలు మీతో షేర్ చేయాలి. ఇది మాత్రం మొత్తం కూడా ఇన్విజిబుల్ పైపింగ్ అండి. నెక్, ఫ్రంట్ నెక్, హ్యాండ్స్ చూపించమన్నమాట ఒక సిస్టరు. నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, చూడనట్టుంది. సర్లే ఇంకా చాలా రోజులైంది కూడా ఇలాంటి వీడియోస్ పెట్టని చెప్పేసి ఇది కూడా వీడియో అనేది షూట్ చేశాను అనమాట. పెట్టాలి మన వాళ్ళకి ఇంకా మెల్లగా. ఇంకో నాకు పిచ్చెక్కిపోతుందండి, పిల్లలు ఏ టైంకో అంటే ఒక టైం ఉందనుకోండి, మన మైండ్ ఆటోమేటిక్గా అక్కడ సెట్ అయిపోతుంది. 2 రోజులేమో మార్నింగ్లో కూర్చోబెట్టారు, మళ్ళీ ఇంకొక ఇప్పుడు ఇంకా 2 రోజులే, ఈ రోజు రేపే మధ్యాహ్నం షిఫ్ట్ అనమాట. మిగతా టైంలో మరి ఎప్పుడో మరి తెలీదు. నాకు టైం అడ్జస్ట్ చేయలేక కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. అయితే ఈ బ్లౌజ్ కుడుతున్నాను కదా, కుడతా ఉంటాను, నేను చెప్పే మాటలు వింటా ఉండండి, నేను మాట్లాడుతూ ఉంటాను మీతోటి. ఇంకా ఏదో ఒకటి ముంగటేసుకుని మాట్లాడాలి కదా, తప్పదు కదా. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ కస్టమర్ చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు, ఫస్ట్ కస్టమర్ని మీరు ఎలా ఫేస్ చేశారని. అసలు నాకు మాట్లాడడం కూడా సరిగ్గా రాదండి. ఎందుకంటే ఆఫీస్లో ఉన్నప్పుడు ఇంకా మన వరకు మనకే ఉంటుందన్నమాట, అందరితో మాట్లాడితే ఊరుకోరు కదా, అలా అలవాటైపోయింది నాకు. మాట్లాడకుండా మన పని మనం చేసుకుంటాం, ఏదైనా లంచ్ టైంలో బ్రేక్ టైంలో మాట్లాడడం అంతే తప్ప ఊరికనే మాట్లాడినా ఒప్పుకోరు కదా. అలాగా ఫస్ట్ నుంచి అలవాటు అయిపోవడం వల్ల మనుషులు ఎలాంటి వాళ్ళు కూడా అంతగా తెలిసేది కాదు. మా ఆఫీస్లో అందరూ ఒకటే ఏజ్ వాళ్ళు, కొంచెం పెద్ద చిన్న ఉంటారు, కానీ మరీ అంత గొడవలు పెట్టుకునే టైప్ ఉండదు. చాలా డీసెంట్గా ఉంటారు. అందరూ చదువుకున్న వాళ్ళు కదా, డిగ్రీ, ఎంబీఏ, ఎంసీఏ చదువుకున్న వాళ్ళు కాబట్టి మరి డీసెంట్, మరీ అంత దారుణంగా అయితే ఉండరు, డీసెంట్గానే ఉంటారు.
సో, అలాగా నా లైఫ్ అనేది అలవాటయిపోయింది. సడెన్‌గా ఇప్పుడు నాకు రిజైన్ ఇచ్చిన తర్వాత ఒకసారి మనం స్టిచ్చింగ్ లైఫ్‌లోకొచ్చిన తర్వాత మొత్తం కూడా డిఫరెంట్‌గా ఉంటదని నాకు తెలిసిందనమాట. ఇప్పుడు తెలిసింది, అప్పుడు కాదు. అండ్ నేనేం చేశానంటే ఫస్ట్ వచ్చేసి పీకో ఫాల్ స్టార్ట్ చేశాననమాట. మనకు అంతంత మాత్రమే కదా బ్లౌజ్ కటింగ్ వచ్చేది. పైగా భయం ఎవరేమంటారని. అదే మనం పీకో చేసుకుంటే ఏ రిస్క్ ఉండదని చెప్పేసి పీకో మిషన్ హెడ్ కొనుక్కున్నాను. పాత మిషన్ ఉంది, చిన్న మిషను. హెడ్ కొనుక్కున్నాను. హెడ్ మార్చుకుంటా ఉండేదాన్ని. అప్పుడున్న సిట్యుయేషన్‌లో 2, 3 కుట్టడం ఎక్కువ. చిన్న బాబు కదా! అస్తమాను వచ్చేసి చంకెక్కేసేవాడు. బాగా చిన్నోడు, 8 మంత్స్ ఉంటాయి అంతే. మనకప్పుడు ఇంకా అంత నాలెడ్జ్ కూడా లేదు. ఇంకా అదే కొంగులు కట్ చేసినప్పుడు చేతులు వణుకుపోయేవండి. క్రాస్‌గా కట్ చేసినా, క్రాస్‌లు ఎక్కువొచ్చినా కూడా భయం భయంగా ఉండేది. నాకు శారీస్ మీద అంత అవగాహన ఉండేది కాదు. డ్రెస్సుల మీద ఎక్కువుండేది. ఎటు కొంగో, ఉల్టా ఏదో, సీదా ఏదో తెలిసేది కాదనమాట. గంటలు గంటలు, గంటలు గంటలు దాన్ని చూసుకుంటూ కూర్చుని కట్ చేసే ముందు కూడా మళ్ళీ చెక్ చేసుకునేదాన్ని. అసలు నేను కట్ చేసింది ఏంటి అని. స్ట్రెయిట్ కొన్ని శారీస్ ఏంటంటే బాగా క్రాస్‌గా ఉండేవిమాట. చాలా క్లాత్ వేస్ట్ అయిపోయేది. అప్పుడు కూడా భయమేసేది ఇంత క్రాస్ ఉంది ఏంటని. తర్వాత వాళ్ళకే ఫోను చేసి అడిగితే, పర్లేదు క్రాస్‌కొచ్చినా పర్లేదు ఎక్కువ కట్ చేయకు అని చెప్పేవారన్నమాట. అలాగ అలాగ అలాగా నాకు కస్టమర్‌తోటి మాట్లాడడం అనేది అలవాటయిందనమాట. కస్టమర్స్‌తో మాట్లాడడం అప్పుడు అలవాటయింది. అలవాటయిన తర్వాత ఇంకా పీకో ఫాల్ అనేది చేస్తానే ఉండేదాన్ని. ఒక మిస్టేక్ చేశానని చెప్పాను కదా! నైట్ టైమ్‌లో వచ్చింది ఒక కస్టమరు. అదే కొంగు అని చెప్పేసి బ్లౌజ్ కట్ చేసిందని చెప్పాను కదా! అది బాగా నాకు లెసన్ అయిందండి. మా వారు అంత సీరియస్‌గా ఏం అవ్వలేదు గానీ, నైట్ టైమ్‌లో అసలు తీసుకోకు, వాళ్ళు కట్ చేయమన్నా కట్ చేయకని ఒక అలా మెసేజ్ రూపంలో చెప్పారు. నెక్స్ట్ టైమ్ అయితే మాత్రం ఊరుకోను అన్నారు. సెటిల్మెంట్ అయిపోయింది. రూ. 1000 తీసుకుంది. చీర ఇచ్చేసాము. 2000 ఇమ్మంది. దానికి అసలు 800 కూడా ఉండదమ్మా, ఎందుకలా అంటున్నావు? మేము మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు కదా! అంత మరీ రిచ్ కాదు అంటే 1000కి ఒప్పుకుని శారీ కూడా నీకిచ్చేస్తాను. ఇంకా ఫైనల్‌గా 1000కి ఒప్పుకున్నామండి. అది పెద్ద నాకు టర్నింగ్ పాయింట్ అనమాట. అంటే లెసన్ లాంటిది. చెంపదెబ్బ లాంటిదనమాట. ఇంకోసారి అలాంటివి చేయకూడదని బాగా బుద్ధొచ్చింది. అదొకటి. అదే ఫాల్ పీకోలో జరిగిన మిస్టేక్ ఏంటంటే అదొకటి. ఇంకా తర్వాత ఏమైందంటే అలా కుడుతూ ఉండగా మెల్లగా నేర్చుకుంటూ స్టార్ట్ చేశాను. నేనెప్పుడు కూడా హ్యాండ్ వర్క్ అనేది చేత్తో నేను చేసేదాన్ని కాదనమాట. మిషన్ మీద కుట్టేసి పైన చేత్తో చేస్తారు మా ఏరియాలో. వేరే వాళ్ళకి ఇచ్చేసేదాన్ని. ఎందుకంటే ఎవరికొకరికి వర్క్ వస్తుంది కదా! అలా అని కాదులెండి. నాకంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. వేరేది నేర్చుకోవచ్చు కదా! అంటే నాకంతా కూడా బ్లౌజుల మీద బాగా ఇంట్రెస్ట్ ఉండేదనమాట. బ్లౌజులు ఆ టైంలో బ్లౌజులు నేర్చుకోవచ్చు కదా! పోతే పోయినాయి రూ. 10 అని బయటికి 10 రూపీస్‌కి ఇచ్చేసేదాన్ననమాట కుట్టడానికి. ఆ టైంలో నేర్చుకునేదాన్ని. అలా నేర్చుకుని ఉండేటప్పుడు కటోరీ బ్లౌజ్ నేర్చుకున్నాను. ఒక అంటే కొంచెం లేబర్ అనమాట. ఇళ్ళలో పని చేసుకుంటారు కదా! వాళ్ళు నా దగ్గర ఎక్కువొచ్చేవారనమాట. వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళొచ్చేవారు కాదు.
తను వేరే ఇళ్ళలో పనిచేసేది, గిన్నెలు తోమడాలు అవి. అక్కడ ఆవిడకి చెప్పింది, అమ్మాయి బాగా కుడుతుంది అని. వాళ్ళు మార్వాడీస్. కటోరీ బ్లౌజు తీసుకొచ్చి ఇచ్చింది. మనకు వచ్చు, మరీ అంత రాకుండా అయితే లేదు. ఇంకా తర్వాత ఏదో తిప్పలు పడి కట్ చేసి కుట్టించాను. ఫినిషింగ్ నీట్గా ఉందని చెప్పింది అనమాట. ఫినిషింగ్ నీట్గా ఉందని చెప్పేసి అలాగే నాకు బెల్ట్లు కుట్టే ఆఫర్ ఇచ్చింది. అయితే చాలా రోజులు తిప్పించుకున్నానండి, కుట్టను నేను పిల్లలతో అవ్వదని. తర్వాత తనే అర్థం చేసుకుంది, నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో, నువ్వు దగ్గరగా ఉన్నావు, నాకు దగ్గరగా ఉంటావు కదా, నాకు కొంచెం మెటీరియల్స్ దగ్గర అంటే వాళ్ళే మెటీరియల్స్ ఇస్తా అని చెప్పారు. మెటీరియల్స్ అంటే ఏదో కాదండి, మనకి పైపింగ్ వేస్తాం కదా, గోల్డ్ సిల్వర్ క్లాత్ అని చెప్తాను కదా, అవన్నమాట. చాలా కాస్ట్లీ మాట. ఇంకా మనకి ఎలాస్టిక్ దానికి వేసే పూసలు అవన్నీ కూడా కాస్ట్లీ కదా, నువ్వు దగ్గరగా ఉన్నావు అని చెప్పేసి నేను నిన్ను అంతలాగా అడుగుతున్నాను, నా దగ్గర చాలామంది టైలర్స్ ఉన్నారు అని చెప్తే మా వారు అన్నారు ఏంటంటే, కాళ్ళ దగ్గర వచ్చిన వాటిని వదులుకోకూడదు, అంతలా బ్రతిమలాడుతుంది కదా, కుట్టేసే అన్నారు. తర్వాత స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత అంటే స్టార్టింగ్లో ఏదైనా కష్టమే కదా, ఇంకా కుట్టగా కుట్టగా నాకు బాగా ఎక్స్పీరియన్స్ వచ్చేసిందండి. అంటే చాలా బాగా చెయ్యి అనేది తిరిగిపోయిందనమాట. అంటే ఎంత బాగా అంటే ఇంక ఏదైనా కుట్టేయగలనంతగా మిషన్ అనేది బాగా అలవాటైపోయింది. అప్పుడు దాకా నాకు అసలు మిషన్ అంతలాగా రాదు, నార్మల్గానే వచ్చు. ఇంకా నాకు చెయ్యి తిరగడాలు, క్లాత్ని తిప్పడాలు అవన్నీ కూడా బాగా వచ్చేసినాయి. సూదులు కూడా బాగా ఇరిగినాయి, ఎందుకంటే స్టోన్స్ ఉంటాయన్నమాట, పూసలు అయ్యి దాని మీద పడి ఇరిగినాయి. ప్రతి 2 రోజులకు ఒకసారి మిషన్ అనేది రిపేర్కి వచ్చేది. పాత మిషన్ కదా, బాగా ఓల్డ్ మిషను, ఎప్పుడో మా అమ్మ పెళ్ళి టైంలో మిషన్ మాట, అది మెరిట్ అంట. చాలా మంచి మిషనే కానీ ఇంకా అరిగిపోయిందండి. ప్రతిసారి మా వారు తీసుకువెళ్ళడము రిపేర్కి, మళ్ళీ తీసుకురావడము, అదంతా అంటే అరిగిపోయి దేని దానికి బాగా యూజ్ అయిపోయిందన్నమాట, బాగా వాడకం ఎక్కువైపోయింది. అలా కొన్ని రోజులు అయిపోయిన తర్వాత 6 నెలలండి ఫుల్ ఫ్లెడ్జ్గా అయితే రోజుకి 20-30 బెల్ట్లు కుట్టేదాన్ని. ఒక బెల్ట్కి 30 రూపీస్. 30 రూపీస్ అంటే ఎక్కువ ఏం కాదు, చాలా తక్కువే అని చెప్పుకోవాలి. మెటీరియల్స్ అన్నీ వాళ్ళవే అనమాట. ఒక్క పీస్ కూడా తీసుకోలేదండి నేను, ఒక పూస కానీ ఏమీ తీసుకోలేదు. వాళ్ళు ఎంత నమ్మకంతో ఇచ్చారో నాకు అంతే నమ్మకంతో మెటీరియల్స్ అన్నీ కూడా నేను ఇచ్చేసాను. అంతా అయిపోయింది, సీజన్ అయిపోయిందండి. ఇంకా సీజన్ అయిపోయింది వద్దని చెప్పింది. ఆ తర్వాత అప్పట్లోపు మధ్య మధ్యలో నేను బ్లౌజులు కుట్టడం స్టార్ట్ చేశాను, ఆ బ్లౌజులు అవన్నీ కూడా. అయితే ఇంకా కొద్దిగా కిక్ అయిపోయిన టైంలో బ్లౌజులు కూడా బాగా స్టార్ట్ అయినాయి. అదే టైంలో బెల్ట్ టైంలోనే ఇంకొకరు కూడా వర్క్ ఇవ్వాలని చెప్పేసి నా దగ్గర పంపించిందనమాట. పంపించి కొద్దిగా చెప్పు ఎలా కుట్టాలి ఏంటని. ఆల్రెడీ ఆ అమ్మాయికి వేరే వాళ్ళు చెప్పారంట, అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే చెప్తే అర్థం కాలేదంట, నన్ను చెప్పమందనమాట. ఒకసారి చెప్పు మళ్ళీ అన్నీ మిస్టేక్ చేస్తుంది అన్నది. ఆ అమ్మాయికి తెలుగు రాదు, హిందీ వచ్చు. నాకు హిందీ వచ్చులేండి, హిందీలోనే చెప్పానమాట.
అంటే కొంచెం కొంచెం తెలుగు కూడా వచ్చు తనకి, మరీ రాకుండా ఏం లేదు. తెలుగులోనే హిందీలోనే మొత్తం మీద ఏదో ఒక రకంగా చెప్పాను. ఒకేసారి విందండి, ఒకేసారి వచ్చేసింది. ఇంకా అప్పటి నుంచి ఆమె అందరికీ చెప్పేసింది అనమాట. దాన్ని బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అసలు ఇంత బాగా ఎవరు చెప్పలేదు నాకు, ఇట్టే మైండ్కి వెళ్ళిపోయిందని చెప్పేసి మొత్తం ఊరంతా చెప్పేసింది. మా దగ్గర ఉన్నంత వాళ్ళందరూ వచ్చేసి నాకు ట్రైనింగ్ ఇవి బ్లౌజుల మీద, బెల్ట్ల మీద కాదు, బ్లౌజుల మీద నాకు కూడా ట్రైనింగ్ ఈ విధానాన్ని విసిగిస్తూ ఉన్నారు 2 రోజులకు ఒకసారి వచ్చి. ఇంకా అంతలోపు మా వారు ఇంట్లోనే కదా వర్క్ చేసేది, వర్క్ ఫ్రమ్ హోమ్ కదా. ఇంకా మా వారు ఏమన్నారంటే, అందరూ ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు అంటున్నావు కదా, యూట్యూబ్ పెట్టొచ్చు కదా అని. యూట్యూబ్ నా మొహమ్మ, నాకేం తెలుసు యూట్యూబ్ గురించి, అందులో చూడడమే తప్ప సబ్స్క్రైబ్ చేసుకుంటూ కూడా రాదు, నాకేం తెలుసు అని నేను అంత పెద్దగా పట్టించుకోలేదు. ఇంకా పదే పదే అలా వెంటబడతా ఉంటే సర్లే ఒకసారి స్టార్ట్ చేసి చూద్దాంలే అని ఆ ఛానల్ అనేది ఓపెన్ చేసి అయ్యో వీడియోలో చూసే చేశాను. కానీ పెద్దగా వ్యూస్ వచ్చి కాదు, పెద్దగా పట్టించుకునే దాన్ని కాదులేండి, చూసేవాళ్ళు చూస్తారులే అన్నట్టు. తర్వాత వచ్చేసి ఇంకా మాధురి టెక్ మేడం ఛానల్ చూసిన తర్వాత తను అన్నీ చెప్పేదన్నమాట, టిప్స్ అవన్నీ ఎలాగా రన్ చేసుకోవాలి ఏంటి అనేది. ఇంకా నాకు బాగా ఇంట్రెస్ట్ అయింది. ఇంక సరే ఇంతలాగా చెప్పడం బాగుంది కదా, ఫ్యాషన్ కదా, అది కూడా ఒక ప్యాషన్గా ఫీల్ అవ్వాలి, మనం చెప్పడం కూడా ఒక ప్యాషన్ మాట. సరే అని చెప్పి స్టార్ట్ చేశాను. 1 ఇయర్ వరకు ఏ గ్రోత్ లేదు, మీ అందరికీ తెలిసిందే. తర్వాత తర్వాత ఇంకా మెల్లమెల్లగా గ్రోత్ రావడం స్టార్ట్ అయింది. ఇంకా తర్వాత వచ్చేసి జిడ్డు వాళ్ళు ఉంటారు కదా, డబ్బులు ఇవ్వలేని వాళ్ళు, వాళ్ళని కూడా నేను పక్క పెట్టేసి ఇంకా వీడియోస్ పోస్ట్ చేసుకుంటూ స్టార్ట్ చేశాను. ఇలా అవుతుండగా మళ్ళీ నెగిటివ్ కామెంట్స్ కూడా ఎక్కువే వచ్చినాయండి, అన్నీ ఇవే పెడుతున్నావు అక్క ఇది ఇది అని. నేను కూడా వాళ్ళకి సమాధానం చెప్పాను అది వీడియో రూపంలో. కానీ ఎంతైనా సేమ్ అయ్యే బ్లౌజులు అయిపోతున్నాయి కదా అని నాకు అనిపించి ఈ 4 రోజుల నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట లాంగ్ ఫ్రాక్లు. అవి ఉన్నాయి, నాకు ఇంకా టైం లేదు దాన్ని కుట్టడానికి, ఇంకా మనకి టైం ఉందన్నమాట, ఎప్పుడు ఇచ్చినా పర్లేదు అన్నారు. బ్లౌజులు ఉన్నాయండి ఎక్కువ, ఆ బ్లౌజులు కుట్టేసామనుకోండి, బ్లౌజులు కుట్టేస్తే మనకు ఒక పని అయిపోతుంది. దారం ఎందుకు తెగుతుందో అనుకుంటున్నారా? పెద్దగా ఏం లేదులేండి, కొద్దిగా రిపేర్ ఉంది మిషన్, అందుకనే తెగుతుంది, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే దారాన్ని వెనకాల పట్టుకుంటే తెగదు, మర్చిపోతున్నాను అప్పుడప్పుడు, అందుకనే తెగుతుంది అది ఊరికే. అయితే అలాగా ఇప్పుడైతే నేను అన్నీ ఒప్పుకుని బిజీగా ఉన్నాను. పిల్లలు అప్పుడు మళ్ళీ ఎగ్జామ్స్ ఉంటాయి, హాలిడేస్ ఉంటాయి కదా, ఈ 6 నెలల్లో నేను చాలా డిస్టర్బ్ అయిపోతానండి, చాలా కష్టమే. మళ్ళీ వాళ్ళకి స్కూల్కి స్టార్ట్ అయ్యేంత వరకు నేను కొద్దిగా అటు ఇటుగానే ఉంటాను. వీడియోస్ కూడా అన్ని ఛానల్లో పోస్ట్ చేయట్లేదు, మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఎందుకంటే మనకి అంత టైం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని వీడియోస్ పోస్ట్ చేసేంత టైం లేదు. నాకేమనిపిస్తుందంటే ఒక్క ఛానల్లోనే అన్ని రకాలు పెట్టేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను. మన వాళ్ళు ఒక్క ఛానల్ని ఫాలో అయ్యారనుకోండి అన్ని రకాలే వస్తాయి కదా. చూడాలి అసలు నేను ఎటు వెళ్ళాలో నాకే అర్థం కావట్లేదు. ఈ 4 నెలలు పిల్లలకి స్కూల్కి అయ్యేంత వరకు నాకు ఇబ్బందేనండి. వాళ్ళు ఒక్కసారి స్కూల్కి వెళ్ళిపోతే మళ్ళీని రెగ్యులర్గా ప్రాబ్లం ఉండదు. సో ఇలాగైతే జరిగిందండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా. అయితే ఇంకా కస్టమర్ జోలికి వస్తే క్రాస్ కటింగ్, స్ట్రైట్ కటింగ్ నాకు అర్థమే కాదు. ఒక బ్లౌజ్ చెడగొట్టేశాను.
క్రాస్ కటింగే, అది స్ట్రెయిట్ కటింగు. ఆ క్లాత్ అనేది సాగుతుందనమాట. క్లాత్ సాగడం వల్ల నేను ఏమనుకున్నానంటే క్రాస్ కటింగ్ అనుకున్నాను. అది క్లాత్ మిస్టేక్ అనమాట. సో, దానివల్ల నేనేం చేశానంటే స్ట్రెయిట్‌గా కాస్త క్రాస్‌గా పెట్టేసాను. బ్లౌజ్ కుదరలేదని మొత్తుకుంది. నేను డబ్బులు ఇచ్చేసాను. ఆ క్లాత్ వచ్చేసి మీటరు 250 అంట. డబ్బులు ఇచ్చేసాను. మళ్ళీ నేను ఇంకా తీసుకోలేదండి వాళ్ళ దగ్గర నుంచి. ఎందుకంటే ఆమె ఇంటికొచ్చి వేసుకున్నాక చూసుకుని వెళ్ళమంటుంది. అంటే ఒక సర్వెంట్ లాగా ఫీల్ అయిందనమాట నన్ను. నాకు అది నచ్చలేదు. అందుకనే ఆమె దగ్గరికి ఇంకా వెళ్ళట్లేదనమాట. నేను కుట్టట్లేదని చెప్పాను. వాళ్ళొచ్చి మనకివ్వాలి గానీ, మనం వెళ్ళి తీసుకుంటాం ఎంతవరకు కరెక్ట్. ఇంటికొచ్చి ఇవ్వాలంట, తీసుకోవాలంట, బ్లౌజ్ వేసుకొని చూసే వరకు ఆగాలంటే నాకేం అవసరం చెప్పండి అంతలాగా. అందుకని చెప్పేసి ఇంకా ఆమె జోలికి నేను వెళ్ళలేదన్నమాట ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. ఇంకా మధ్య మధ్యలో బ్లౌజులు ఏం పాడవలేదండి, బాగానే ఉన్నాయి. అదొక్కటే క్రాస్ కటింగ్, స్ట్రైట్ కటింగ్‌లో కొద్దిగా అటు ఇటుగా ఉండేదాన్ని. కానీ ఇప్పుడు అంతా పర్ఫెక్ట్‌గానే అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఏ వీడియోస్ చూడాల్సిన అవసరం కూడా లేదు నాకు. ఏమైనా కొత్త కొత్త అప్డేట్ వస్తేనే చూస్తాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్‌నంతా నీట్‌గా కట్ చేసేసుకుని ఇంగో చూడండి. అంటే ఏదో ఒకటి మాట్లాడాలి, మీతో మాట్లాడినప్పుడు ఏదో ఒకటి ముందర ఉండాలి కాబట్టి బ్లౌజ్ కటింగ్, స్టిచ్చింగ్, కటింగ్ కాదు స్టిచ్చింగ్ అనేది చేస్తూ మీతో మాట్లాడుతున్నాను అనమాట. సో మీకు అర్థమైంది కదా! ఫస్ట్ ఎప్పుడైనా సరే కస్టమర్ తోటి మాట్లాడాలి అనుకుంటే కొంచెం చిన్నగా స్టార్ట్ చేసుకోవాలండి, పెద్ద పెద్దగా కాకుండా. మీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉందనుకుంటే ప్రాబ్లం లేదు, అలాగే మనం వెళ్ళిపోవచ్చు. కానీ ఎక్స్పీరియన్స్ లేకపోతేనే. ఇక చూడండి క్రాస్గా కట్ చేస్తున్నాం కదా, అది బొట్టిక్లో వాడే టిప్ అనమాట. అంటే హైట్ పెంచినప్పుడు కిందకి నడుము దగ్గర కింద దాకా జారిపోతూ ఉంటుంది కదా, అలా జారకుండా ఉండటానికే మనం ఈ టిప్ అనేది ఫాలో అవ్వాలి. అవన్నీ కూడా మన ఛానల్లో చాలా ఉంటాయి, ఒకసారి చూడండి. అన్ని ఛానల్లో పెట్టడం ఈ 3 నెలలు అయితే కష్టమండి, అది మాత్రం గ్యారంటీ. ఎందుకంటే మనకి బ్లౌజులు అవన్నీ ఎక్కువ ఉన్నాయి. నైట్ టైంలో ఎడిటింగ్ చేయాలి కానీ మళ్ళీ హెల్త్ పాడైపోతుంది, అందుకని చేయట్లేదు. పట్టి అతికేస్తున్నాను ఇప్పుడు నేనైతేని. ఈ పట్టి అతికేసి సైజ్ జాయిన్ చేస్తే ఒక పని అయిపోతుంది. తర్వాత వచ్చేసి బ్లౌజులు కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా సెట్ చేసుకుని పెట్టుకోవాలి. 2 బ్లౌజులు వచ్చాయి, ఒకటి బోట్ నెక్, ప్రిన్సెస్ కట్టు. అవన్నీ చూసుకుని నెక్స్ట్ ఫస్ట్ నుంచి ఎలా ఉంటుందో తెలీదు. ఆల్రెడీ 15 డేస్ అంతా టైం వేస్ట్ అయిపోయింది నాకైతేని. ఇంకా పిల్లలు లేపుతూ ఉంటారు నన్ను అప్పుడప్పుడు, లేవాలి కూర్చోవాలి, లెగాలి కూర్చోవాలి, అలా ఉంటుంది పరిస్థితి. అవన్నింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఎంతవరకు సంపాదించుకుంటూ అదే ఎంతవరకు సంపాదించుకుంటే అంతవరకే. ఇంకా మనం ఎక్కువ ఆశపడకూడదు. డబ్బులు కూడా ఇక్కడ ఎక్కువ ఇవ్వరండి. నేను మీకోసమే ఇన్విజిబుల్ పైపింగ్ అవన్నీ కూడా మన స్టిచ్చింగ్ ఛానల్ వారి కోసమే తప్ప అసలు వీళ్ళకి ఎక్కువ డబ్బులు ఇవ్వరు అసలు. ఎంత మొత్తుకుని ఇవ్వరండి. ఎందుకు ఎందుకు అంటారు అంతే. ఎందుకు ఎందుకంటే మన కష్టం కదా, ఎందుకంటే ఎలా చెప్పండి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, షోల్డర్ జారకుండా. నేను అయితే దీనికి సంబంధించిన నెక్ అనేది పోస్ట్ చేశానండి వీడియోలో.
వీడియోలో పోస్ట్ చేశాను. ఇప్పుడు ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇవేం చెప్పలేను కానీ ఏదో ఒకటి మీతో మాట్లాడాలి కదా, అందుకని ఇలా బ్లౌజ్ ముంగటేసుకుని మాట్లాడుతున్నాను అనమాట. ఇంకా మనకి చాలా వీడియోస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను పెట్టేయాలి టైం ఉన్నప్పుడు. ఎడిటింగ్కి అవన్నిట్లు కూడా టైం ఎక్కువే పడుతుందండి నాకైతే చెప్పాలంటే. ఎడిటింగ్ కూడా టైము చాలా పడుతుంది అనమాట. మామూలు టైం కాదు, ఒక బ్లౌజ్ కుట్టుకునేంత టైం పడుతుంది. ఇంకా అలా అనుకుంటే ఇంకా ఏమీ హెల్ప్ చేయలేము. కొన్నాటికి కొన్ని కొన్ని వదిలేసుకోవాలి మనం. అన్నీ కావాలంటే కాదు. యూట్యూబ్ కావాలి, బ్లౌజులు కావాలనుకుంటే అది జరగని పని. ఏదో ఒకటి వదులుకుంటే తప్ప మనకి అన్నీ దక్కవు. చూడండి, నేనైతే హ్యాండ్స్ కూడా రెడీ అయిపోతున్నాయి నాకైతే. నేనైతే పిల్లలు ఒకటే అల్లరి, సండే కదా, అల్లరి బాగా చేశారు. ఇంకా అలాగే తట్టుకున్నాం, ఏం చేస్తాం. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు తప్పదు కదా, భరించాల్సిందే. ఇవంతా సైడ్ జాయిన్ చేసామంటే నేను బ్లౌజ్ కూడా రెడీ అయిపోతుంది. నిన్న వచ్చేసి రెండే బ్లౌజులు కుట్టాను. ఒక బ్లౌజ్ వచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్ కదా, ఓన్లీ నెక్కి హ్యాండ్స్కి వేసి పెట్టాను అనమాట. దానికి చాలా టైం పడుతుంది, చాలా టైం ఎక్కువ అనేది పడుతుందండి. కానీ మన వాళ్ళ కోసం అలాగా ఇప్పుడు ఇల్లంతా క్లీన్ చేసేసి పిల్లల దగ్గర వెళ్ళాలి, టైం అవుతుంది. వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి వెంటనే మళ్ళీ ట్యూషన్కి పంపించాలి, మళ్ళీ వస్తారు, హోంవర్క్లు రాయించాలి, అలా ఉంటుంది. నేను ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా చేయడానికి ట్రై చేస్తానండి మ్యాక్సిమం వరకు. ఏమి ఇప్పుడు వరకు అయితే బ్యాక్ ఏవి రాలేదు బ్లౌజులు కానీ ఏమన్నా కానీ, అంతా పర్ఫెక్ట్గానే ఉన్నాయి. ఇప్పుడు బొట్టిక్ అనుకుంటాం కానీ అక్కడ ఏమీ తప్పులు జరగకుండా ఉండవండి, కానీ చెప్పరనమాట. ఇప్పుడు ఛానల్ వారు ఉన్నారనుకోండి, పర్ఫెక్ట్గా ఉన్న బ్లౌజులు మాత్రమే చూపిస్తారు. కానీ నేను అలా కాదు, అన్ని బ్లౌజులు చూపించేస్తాను. పర్ఫెక్ట్గా ఉన్నా లేకపోయినా ఈ పొరపాటు మీరు చేయకండి, ఇది అది అని చెప్పేసి అన్నీ చెప్పేస్తాను అనమాట. అలా చెప్పకపోతేనే మీకు ఏమంటారు ఎనర్జీ అనేది ఉండదన్నమాట. తప్పులు కూడా చెప్తేనే మీకు ఓకే ఇలాంటి తప్పులు జరుగుతూ ఉంటాయా, పర్లేదా, ముందుకు వెళ్ళిపోవచ్చా అని బాగా మోటివేట్గా ఉంటారనమాట. సో నా బ్లౌజ్ మీతో మాట్లాడుతూనే అయిపోతుంది. ఇంకొక జాయింట్ ఉంది, ఖచ్చితంగా 40 మినిట్స్ పడుతుందండి ఏం అతుకు లేకపోతే. చిన్న బ్లౌజ్ అయితే హాఫ్ అన్ అవర్లో కుట్టేయచ్చు, నా బ్లౌజ్ అయితే హాఫ్ అన్ అవరే. ఏముంది, చిన్న సైజు బ్లౌజ్ 32 సైజే, అతుకులు ఉండవు. ఈ పెద్ద సైజు బ్లౌజ్లో అతుకులు ఎక్కువ వస్తాయి, అతుకులు ఎక్కువ వస్తేనే ప్రాబ్లం. ఇక్కడ కూడా ఇంకా ఒక స్టిచ్ వేసేస్తున్నాను. క్రాప్ టాప్ అనేది ఎడిటింగ్ అయిపోయిందండి, రావాలి ఇంకా మీకు రిలీజ్ అవ్వాలి అంతే.
రిలీజ్ అయిపోతుందంటే మీరు కూడా ఆ వీడియో చూసుకుంటూ నీట్గా నేర్చేసుకోవచ్చు. మీ పిల్లల బ్లౌజులు మీరు కుట్టేసుకోవచ్చు. ఇది కూడా అయిపోయింది చూడండి. ఫైనల్గా అయితే నా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇదండి నాకు టైలరింగ్లో ఉన్న ఎక్స్పీరియన్స్. ఇంతవరకు అయితే ఉన్నాయి, మధ్య మధ్యలో ఏమీ అంత పెద్ద గొడవలు ఏమి కాలేదు. వీడియో నచ్చితే